అయితే మంగళవారంకి సంబంధించి వెదర్ రిపోర్ట్తో రావడం అయితే జరిగింది. మంగళవారం ఏ విధంగా ఉండబోతుంది, ఏపీ తెలంగాణలో ఏ విధంగా ఉండబోతుంది అనేది అయితే మీకు ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో మనకి తెలంగాణలో అయితే వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా, ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం, అనకాపల్లి, ఈస్ట్ గోదావరి ఈ జిల్లాల్లో, అదేవిధంగా విజయనగరం ఈ జిల్లాల్లో వర్షాలు అయితే రాబోతున్నాయి. దాంతోపాటు మనకి కృష్ణాలో కూడా కొన్ని ప్రాంతాల్లో రాబోతున్నాయి. నెక్స్ట్ దాంతోపాటు మనకి ప్రకాశంలోని ప్రకాశంలో కొన్ని ప్రాంతాల్లో అయితే వర్షాలు రాబోతున్నాయన్నమాట తెలంగాణ అనుకున్న ఏరియాలోని. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే తెలంగాణలో ఉత్తర తెలంగాణ నుంచి పట్టుకొని ఈ వాయువ్య తెలంగాణ, మనకి వాయువ్య తెలంగాణ, దక్షిణ తెలంగాణ ఈ మూడు ప్రాంతాల్లో కూడా వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో ఏ ఏ ప్రాంతాల్లో ఎఫెక్ట్ అయితే ఉండబోతుంది ఏంటనేది ముఖ్యంగా మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే విశాఖపట్నం, అనకాపల్లి, ఈస్ట్ గోదావరి ఉమ్మడి జిల్లాల్లో భారీగా ఎఫెక్ట్ అయితే ఉండబోతూ ఉందన్నమాట. మిగిలిన ప్రాంతాల్లో కొంతవరకు అయితే ఉండబోతుంది. తెలంగాణలో కూడా మనం చెప్పుకున్నట్లు వాయువ్య తెలంగాణలో ఎఫెక్ట్ అయితే ఉండబోతుంది వర్షాలకు సంబంధించి. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మీకు వెదర్ రిపోర్ట్ అయితే ఇస్తూ ఉంటాను నేను.